హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేసుకోండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే అండి, వీడియోలకైతే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే నేనైతే చెరువుకైతే వచ్చాను ఫ్రెండ్స్, చేపలు పడడానికి అయితే వచ్చాను. చాలా రోజుల తర్వాత చేపలకు వచ్చాను చూడండి. ఎందుకంటే మనకు ఇన్ని రోజులకైతే పొలంలో పని అయితే అయిపోయింది, అందుకు కాబట్టి వచ్చాను నేను చెరువుకి. ఒకసారి మనకు చెరువులో నీళ్ళు చూడండి, ఎన్ని ఎన్ని నీళ్ళు తగ్గిపోయాయో. అన్ని నీళ్ళు తగ్గినాయి కానీ మాకైతే చేపలు పడుతున్నాయి అని ఈ రోజుకైతే తెలిసింది. అందుకు మళ్ళీ మేమైతే చేపలకైతే వచ్చాము. దండిగా నీళ్ళు ఉంటే చేపలు పడవు కదండి, అందుకు ఇప్పుడైతే చాలా వరకు అయితే నీళ్ళు అయితే తగ్గాయి. అందుకు కాబట్టి మేమైతే రిజర్వాయర్కి అయితే వచ్చాము చేపలు పట్టడానికి. పోతున్నాం ఫ్రెండ్స్, నేనైతే చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నాను చూడండి. ఈ రోజు నీళ్ళు దగ్గరే కాబట్టి రెండు మూటలు వేయాలని రెండు మూటలు అయితే పెట్టుకున్నాను పడవ మీద. నేను రోజు వెళ్ళే ప్లేస్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్ చేపలు పట్టడానికి. నీ మూటలు నుంచి వచ్చినాయి?
నా ఇంటికాని తెచ్చుకున్నా.
ఇంటికని తెచ్చుకుంటున్నావా? నువ్వు మేకలు తెచ్చిన అబ్బా,
కాదు
మేకలు కాడ నుంచి వస్తున్నా.
నువ్వు ఏమంటావు అంత కష్టపడుకుంటే ఇంటికి ఉండొచ్చు కదా.
ఏం చేయాలి, పిల్లలు కూడా ఆట కష్టపడకుండా
బో మాకు పిల్లలు లేరులే.
ఆడపిల్లగలనే మగ పిల్లగలనే
ఇద్దరు ఇద్దరు ఉండారు. ఒకటి మరక, ఒకటి పోతు, రెండు ఉన్నాయి.
మరక పెద్దనా పోతు పెద్దనా?
మరకే పెద్దది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన చెరువులు అయితే మన వల్లే వల్లేయడానికి వచ్చే మన సరదాలు అయితే ఇలా ఉంటాయి.
నీళ్ళ కట్టం లేదు కదా,
ఇచ్చే ఎందుకు తీసుకోరు?
వేసేసానండి, ఒక మూట ఉంది మనకైతే. పొద్దు అయితే కూపుతుంది, చాలా మబ్బు అయితే అయ్యేటట్టే ఉంది ఈరోజు. తొందరగా వేసి వల వేసుకుని వెళ్ళాలా ఇంటికి. చూడండి వల అయితే ఇలా వేసుకోవాలా శుద్ధంగా. చాలా రోజులు అయింది కాబట్టి రాక ఆరిపోయింది వల బాగా. చూడండి ఇలాగైతే వేసుకోవాలి వల. నేనైతే ఎందుకంటే మీకు ఒక మూట అయితే వేసేసాను, ఈ ఒక్క మూట అయితే ఉంది. ఈ మూట కూడా వేసేసి వెళ్ళాలి ఇంటికి. అయ్యో ఈరోజు మనం పోయేకల్లా ఏడు కావచ్చు, ఏడున్నర కావచ్చు. చూడండి ఈ పూసలు అయితే కిందికి దిగాలట.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఉదయాన్నే అయితే వచ్చామండి చెరువుకి చేపలు పట్టడానికి. చాలా చలి అయితే పెడుతుంది, మామూలు చలి కాదు. మా సైడ్ అయితే బాగా ఫుల్గా చలి పెడుతుంది ఫ్రెండ్స్. అయినా కానీ మనం చలికైనా కానీ రావాల్సిందే చెరువుకి. ఎందుకంటే మన బతుకు తీరుగు, మన జీవనాధారం, మనం ఈ చెరువు మీదనే ఆధారపడి ఉండేవాళ్ళం కాబట్టి మనం చెరువుకి అయితే కంపల్సరీగా అయితే రావాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే అయితే వచ్చాము మేము. ఆడ ఐదుకైతే కదిలాము. మేము ఇక్కడికి వచ్చేకల్లా ఐదున్నర అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇంత ఉదయాన్నే అయితే మనం చెరువులోకి దిగాల, చేపలు పట్టాలా, చేపలు తీసుకురావాలా బయటికి. చెరువులోకి వెళ్దాం పండి. చూడండి ఫ్రెండ్స్, మా వాయన వాళ్ళకైతే చేపలు అయితే పన్నాయండి. నాకు వచ్చేసి ప్లస్ నేనైతే వల అయితే ఎత్తేసాను ఉదయాన్నే. చూడండి ఫ్రెండ్స్, చేప చూడండి, రోకు అయితే పడింది. చూడండి రోకు రోకు. చూడండి ఫ్రెండ్స్, మా వాయనకైతే చేపలు ఈరోజు అయితే బాగానే పన్నెట్టున్నాయి ఫ్రెండ్స్. బాగానే ఇడిపిస్తున్నాడు. పన్నయ్య చేపలు నీకు ఈరోజు
ఉన్నాయి.
పది కేలనా
ఒక ఇరవై కిలోలు పడి ఉంటాయి.
ఇరవై కేలా? ఈరోజు లచ్చిందేవి శుక్రవారం వాకిలు తట్టింది ఫ్రెండ్స్ మాకైతే. ఈ లచ్చిందేవి కోసం ఫ్రెండ్స్ మేమైతే, ఎందుకంటే నీళ్ళు తగ్గాయని తెలిసే తెలిసింది కాబట్టి మీ నిన్నైతే వచ్చి వాళ్ళే సాయంత్రం పూట వచ్చి వాళ్ళే ఇడిచి వెళ్ళాము. వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూడు పిట్టలు ఎట్టలేసినాయో అన్ని పక్షులు.
నీకు పైసలు ఏమంటాయా? నీకు పైసలు ఏమంటాయా?
నాకు నా అన్ని చిన్న చిన్న చేపలే. ఒకటి బంత ఒకటి బంత కనుక పడింది నాకు. అది దాన్ని వేసుకోరులే, బంత కనుక వేసుకోరు. అయ్యా బంత కనుక వేసుకోరు. వీళ్ళకి ఓన్లీ రోకులు, గోదావరి చిప్పలు, వచ్చేసి కాగ్గెండలు అలాంటి చేపలు అయితే వేసుకుంటారులే. చూడండి ఫ్రెండ్స్, చలి మామూలు చలి పెట్టడం లేదండి, కానీ ఏంటంటే చలికి అలాగైతే పనిచేస్తున్నాం మేము నీళ్ళల్లా. చూడండి పొద్దుైతే పొరసలాగా పొడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. నాకైతే చలి చీకట్లో లేచి ఏంటి మొద్దులు పడినాయి, మళ్ళా వల్ల పడతాయి. చూడండి ఫ్రెండ్స్, మా జీవనాధారం మళ్ళా స్టార్టింగ్ అయింది. ఈ పని లేనప్పుడు కూలి పనికి వెళ్తాము, ఈ పని ఉన్నప్పుడు మనమైతే చేపలకైతే వస్తాం ఫ్రెండ్స్.
సన్న చలిగా అదే చీకట్లో. బా చలికాలం చలి పెడక ఏం పెడుతుంది, అగ్గి ఉడుతుంది. అలా నీకు మొత్తం రోకులు అనేది రేపు నువ్వే రోకుని. చూడండి ఫ్రెండ్స్, మాకు మా ఆయన సంతోషం పట్టలేకుండా ఈరోజు, ఎందుకంటే చేపలు చూసి. ఆ పిల్లలు ఆ పిల్లలు పోలేదమ్మా చేపలు
అదే తెప్ప మునిగిపోతుంది, లోపలికి పోయింది
వంగిపోయిందటవా. చూడండి ఫ్రెండ్స్, మనకు కొత్త మంటి ఏంటంటే మన పడవలు కొత్త పడవలు కాబట్టి బాగా ఎంత బరువుకైనా కానీ నీళ్ళల్లో అనుకున్నాయి అనుకుంటున్నాయి. చూడండి నా దగ్గర ఒక తెప్ప ఉంది, వెనకల వచ్చే.
నీకు.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే నా మీద కొట్లాడుతున్నారు, చేపలు ఎక్కువైనాయి అని కొట్లాడుతున్నావా లేకుంటే. బా చలి సూర్యుడు రానాయనా నువ్వు తొందర చేసి బయటికి, చలి కల్లాడుతున్నాం మేము. చూడండి మా ఆయన వాళ్ళైతే ఇంకా త్వరగా అయితే ఉంది ఫ్రెండ్స్. నేను ఎందుకంటే ఇంత పెద్ద ఆల్తలు వలలైతే ఎత్తలేం కదండి, అందుకంటే ఎప్పటికైనా కానీ ఐదేళ్ళు వెళ్తే ఆరు ఆరు ఎత్తి తీసుకుంటాను వలలు చేపలకి. ఎందుకంటే ఈరోజు చేపలు బాగా బాగా పన్నాయి కాబట్టి మా ఆయన నాకైతే వీడియో తీయడానికి అయితే రాలేదు. వచ్చేసి ఫ్రెండ్స్ అక్కడైతే మా అబ్బాయి మా మరిది ఏమంటున్నంటే నాకు అన్ని సన్న చేపలు పన్నాయిలే వదినా, మీకే పెద్ద చేపలు పన్నాయి అని అంటున్నాడు.
నా చేపలేదా?
ఏం బే నీకు చలికోటు, మేము మాకు చలికోట్లు ఏం లేవు అబ్బా, నువ్వే చలికోటు బాగా వేసుకొచ్చును.
చలి చలి దంచుతాను ఇంకా.
చలి మంగా రాబోయే రోజులలో ఇంకా ఎక్కువ చలి ఉంటుంది అనుకుంటా. ఏంది బే రెండు చిక్కలు మాత్రమే
గంగమ్మ కర్ణించింది.
అంటున్నాడు. గంగమ్మ కర్రించింది నన్ను ఇన్ని రోజులకేనని అంటుండు. మా మా అబ్బాయి ఏంటంటే నీళ్ళల్లో, కానీ నేనైతే అలాగైతే తీస్తున్నాను మా ఆయనని. వచ్చేసి ఏంటంటే మీకు బయటికి వెళ్ళిన తర్వాత ఎన్ని చేపలు మనకు పన్నాయా, ఏమేమి చేపలు పన్నాయా ఈరోజు, ఎందుకంటే నీళ్ళు నీళ్ళు చాలా తగ్గాయి కాబట్టి ఏమేమి చేపలు చూపిస్తాను, ఏమేమి చేపలు పడినది. మా ఆయన అయితే ఇడిపిస్తూనే ఉన్నాడు చేపలుగా. అయిపోయి అయిపోయింది ఫ్రెండ్స్ దొంగ. ఈ ఒక్క బెండు దా ఇక్కడ ఒక బెండు ఉంది, ఆ బెండు కాడికైతే లాస్ట్ టైంగా అయిపోయింది వాళ్ళెత్తడం. ఇంకా బయటికి వెళ్ళడమే మనం ఇంకా. ఇన్ని రోజులు ఫ్రెండ్స్, ఎందుకంటే చెరువుకి నీళ్ళు తగ్గాయి కాబట్టి చేపలు అయితే జనాలకు బాగా పడినాయి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈరోజు పండే చేపలు అయితే రోకులు, అన్ని రోకులు, కాకులు, పైలెట్లు, గోదావరి చిప్పలు అన్ని చాలా కులాలు అయితే పన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నీళ్ళు తగ్గితే ఇలాగే ఉంటుంది మాకు, చేపలు బాగా పడితే నీళ్ళు తగ్గితే. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ ఉండే నీళ్ళు అయితే అక్కడికి వెళ్ళాయి. ఒకసారి చూపి నీళ్ళని చూపి.
నీళ్ళు కాల్చిన ఇగో అదిగో
కానిచ్చే కాదు, అచ్చర ఆడుకునే నీళ్ళు వీడికి వెళ్ళిపోయినాయి.
అంత కాల్చిన.
చూడండి ఫ్రెండ్స్, చూడండి మనకు పన్న చేప ఇది ఈరోజు. ఓ జారి పెట్టేట్టుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు పన్నే చేప ఇది ఈరోజు. ఎన్ని కిలోలు ఉంటుంది?
ఎనిమిది కేలు ఉంటుంది.
ఎనిమిది కిలోలు ఉంటుందా? చూడండి ఎనిమిది కిలోలు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పన్న చేప ఇదే మనకు. ఈ చేపలకు అన్ని రాళ్ళ కాడికి చాలా పెద్ద చేప ఇది ఈరోజు పడిద్ది మనకు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. చేతులు మొత్తం ఏది ఇంకా మొయలేక కింద పడుతున్నా.
పాటు తిప్పు తిప్పు మూతి పాటు టా ఇటు తిరుగు అట్టా.
చూడండి ఫ్రెండ్స్, ఇటు తిరుగు అటు తిరుగు అని ఏం ఫోటో తీస్తున్నా ఏమంచి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు మా ఆయనకు పన్నె చేపలు ఇవ్వండి ఈరోజు. ఓ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు పందే చేపలు ఇవే. ఓ ఎక్కలేకుండా ఓ
లేబో
కాఫీ పదికి
పైకి లేబో. అదే
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా సరుకు అయితే పడింది మనకు.
ఇందా పోయి చూపి,
మన సంచేది సంచి తీసుకొస్తా.
ముందు చేపలు చూపి.
చేపలు చూస్తారులే.
పది పది సంచి పది.
చలి సన్న చలి కాదు లభ్యా చీకట్లో. అబ్బా చలికి అసలు బరాంటి అసలే. ఏం తెచ్చుకోవాలంటే చలి పెట్టుకోకుండా మనముగా
అగ్గి
వెనకమ్మటియా.
ఈ మూడు కట్టే ఉంది. ఆన్ చేసుకున్నావా? ఇందా.
ఓ అన్ని రోకులు పని కదే, నా రోకు ఇదే. ఫ్రెండ్స్, నా నేను పట్టిన చేప కనుక్కుంటా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చేసిన ఏట ఇదేనండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటానండి. Okay, bye friends.